హాయ్ అండి. ఈసారి నేను స్పెషల్ ఏంది అంటే, నేను ఇంట్లోకి వచ్చాక చేసిన ఫస్ట్ ఫెస్టివల్ అది ఏంటి అంటే వరలక్ష్మి వ్రతము. ఒక 1 వీక్లోనే శ్రావణ శుక్రవారం వచ్చేసింది కాబట్టి, సో నేను చేసిన ఫస్ట్ పండుగ ఏంది ఇంట్లో అంటే వరలక్ష్మి వ్రతము అన్నట్టు. అసలు ఓపిక లేకుండే, ఇంట్రెస్ట్ కూడా లేకుండే, ఎందుకో హెల్త్ కొంచెం సపోర్ట్ చేయలేదు. చేస్తానో చేయనో అనుకున్నాను. బట్ ఆ అమ్మ దయ, నాకు అసలు అనుకోకుండానే ఇలా ఇంత మంచిగా అలంకరణ కానీ ఇంత మంచిగా రెడీ చేయడం అంతా సెట్ అయింది. అండ్ నాకు ఓపిక కూడా ఇచ్చింది ఆ అమ్మనే. సాయంత్రం నేను ఈసారి ఎప్పుడు డేలోనే చేసేదాన్ని, ఈసారి మాత్రం ఈవినింగ్ 6 తర్వాత చేశాను. ఆల్మోస్ట్ 7:30 అలా అయింది పూజ అయ్యేసరికి. అసలు ఏమనుకున్నా అంటే, అసలు ఈ ఎల్లో సారీ ఏంటి అంటే నేను అసలు 10 సెకండ్లోనే తీసుకున్నానండి. నేను షాప్కి ఇట్లా వరలక్ష్మి వ్రతం పూజకి సామాన్కి అని చెప్పి బయటికి వెళ్ళాను. అసలు ఎంత జనమో, ఎంత రష్, రాఖీ షాపింగ్ చేస్తున్నారు, అలాగే వరలక్ష్మి వ్రతం షాపింగ్ చేస్తున్నారు. అదే టైంలో ఫుల్ వర్షం అండి. అసలు బయటికి వెళ్ళినాను, అసలు టైం లేకుండే. ఇంకా ఎలాగైతే ఏంది టఫ్ ఫట్ ఫట్ అని చెప్పేసి ఈ సారీస్ టక్కున షాప్ అతను చూపించగానే పట్టేసుకున్నాను. అండ్ అలానే గాజులు పూలు అన్నీ తీసుకొని జల్దీ ఫాస్ట్ ఫాస్ట్గా వచ్చాను. బట్ అప్పుడు అనుకోలేదు ఎల్లో సారీ ఇంత బాగా సెట్ అయిపోతుంది అని చెప్పేసి. అండ్ నేను స్టేటస్ లాగా పెట్టుకుంటే కూడా ఎంతమంది కామెంట్ ఇచ్చారు, ఎంత మంచిగా బాగుంది, పీస్గా ఉంది, చూడగానే మంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి అని చాలామంది స్టేటస్ పెట్టుకున్నారు, చాలామంది వాట్సాప్ డీపీ పెట్టుకున్నారు. అండ్ నాకు కూడా అంతే మంచిగా అనిపించింది. అంటే కొంచెం ఎట్లుంటుంది అంటే, ఇంతకుముందు అందరు దగ్గరుండే అప్పుడు చేసినప్పుడు, కానీ ఈసారి మాత్రం కొత్తగా కాబట్టి ఎక్కువ పరిచయాలు కానీ ఎక్కువ ఇంకా ఎవరు తెలియదు. సో చూద్దాము ముందు ముందు ఎలా ఉంటుందో. ఎప్పట్లాగానే శివపార్వతులది గణేష్ అండ్ కుమారస్వామి ఫోటో పెట్టి చేసుకుంటాను నేను ఇదైనా. అండ్ ఏంటి వినాయక చవితి అయినా కాబట్టి అది వెనక బ్యాక్గ్రౌండ్లో పెట్టాను. అండ్ చూడండి, ఆ వినాయకుడు కానీ ఏ పూజ చేసినా ఫస్ట్ వినాయకుడు ఉంటాడు కాబట్టి ఎలాంటి పూజ ఎలాంటి విఘ్నాలు రావద్దని వినాయకుడిని పెట్టాను. అలాగే ఈ మాసం శివుంది అండ్ అమ్మవారిది కాబట్టి శివునికి సింబల్గా కొంచెం రుద్రాక్ష లాంటిది కూడా పెట్టుకున్నాను. అమ్మవారి జ్యువెలరీస్ అయితే చాలా బాగా సెట్ అయ్యాయి. నేను తీసుకున్నప్పుడు ఎలా ఉంటాయేమో అనుకున్నాను, కానీ చాలా బాగా సెట్ అయినాయి. చెవులో జుమ్కీలు కానీ, ఆ పాపడి బిళ్ళ కానీ, తన నెక్లెసెస్ కానీ, అండ్ చిన్న.